Vrushabha Rasi Vrushabha Rasi వారికి కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ యొక్క ప్రధాన గ్రహాలు నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి చూసుకుంటే ఈ రాహు వీళ్ళకి లాభస్థానంలో సంచారం చేయడం ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ సాధారణంగా పాపగ్రహాలు మూడు ఆరు పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాయి కాబట్టి ఇక్కడ రాహు ఎప్పుడైతే వీళ్ళకి లాభస్థానంలోకి వెళ్ళాడో వీళ్ళకి వ్యాపార పరంగా కానీ లేకపోతే వ్యాపార విషయాల్లో కానీ మంచి లాభం కలగడం, అంటే ఏదో రకంగా డబ్బు వీళ్ళకి రావడం అనేది జరుగుతుంది. కొంత న్యాయబద్ధంగా కావచ్చు, కొంత అధర్మం కావచ్చు, ఏదైనా సరే ధన లాభం అనేది మాత్రం ఈ వృషభ రాశి వాళ్ళకి కలుగుతుంది. అలాగే ఎవరైనా అన్యాయ ధనార్జన చేసినా లేకపోతే కమిషన్లు తీసుకున్నా లంచాలు తీసుకున్నా ఇలా వేటి నుంచి అయినా సరే వీళ్ళకి ధనం వచ్చే అవకాశం అని అయితే మాత్రం ఈ సంవత్సరం వీళ్ళకి కనబడుతోంది. అలాగే ఈ వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు వ్యాపార విస్తరణలో అనేవి కూడా జరుగుతాయి. అలాగే వీళ్ళకి వ్యాపార అభివృద్ధి కూడా కలుగుతుంది. ఎప్పుడైతే గురువు కూడా మార్పు చెందుతాడో, అంటే ఇక్కడ ఏప్రిల్ తర్వాత నుంచి గురువు కూడా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి వృత్తిపరంగాను లేకపోతే అన్ని రంగాల వారికి కూడా అనుకూలంగా ఉండడం వల్ల కొంత వీళ్ళకి విదేశీ యానానికి సంబంధించిన ఆలోచనలు కావచ్చు, లేకపోతే ఉద్యోగపరంగా వాళ్ళు ప్రయాణాలు చేయడం కానీ ఇలాంటివి కలిసే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే విదేశీయానం, విదేశాల్లో ఎవరైనా స్థిరత్వం కోరుకోవాలనుకునే వాళ్ళకి స్థిరత్వం, విదేశీ విద్య ఇలాంటివి కూడా వీళ్ళకి మంచి అనుకూలమైన పరిస్థితులుగా చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే ఇక్కడ ఎవరైతే ఈ చతుర్థ స్థానం పైన గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల ముఖ్యంగా నూతన వాహనాలు కొనడం, వ్యాపారంలో అభివృద్ధి, అలాగే ముఖ్యంగా ఎప్పుడైతే గురువు కూడా మార్పు చెందుతాడో అప్పటి నుంచి ఇంకా అనుకూలంగా ఉండడం, అంటే అప్పటి నుంచి పంచమ స్థానాన్ని కూడా చూస్తాడు కదా గురువు, కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే పంచమ స్థానాన్ని చూస్తాడో సంతాన విషయాల్లో, క్రియేటివిటీ రంగాల్లో ఎవరైతే ఉన్నారో ఆధ్యాత్మిక పరంగాను అన్ని రకాలుగాను కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. అలాగే ఇక్కడ లో ఎవరైతే ఈ రుణాల కోసం అప్లై చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కాస్త రుణాలు తీర్చడం అనేది జరుగుతుంది. అలాగే రాజకీయ రంగాల వారికి వాళ్ళకి ఆర్థిక ఆర్థిక పరంగా ఏదైతే ఉందో అవంతా కూడా అనుకూలంగా ఉంటాయి. సమస్యలు ఏవైతే కొంత కొంతకాలంగా వీళ్ళని పీడిస్తున్నాయో ఆ సమస్యలు తీరడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే రాజకీయ పరంగా ముందు ఏదైనా పదవులు ఆశిస్తున్నారో అంత ఆశాజనకంగా మాత్రం ఉండలేకపోవచ్చు. ఎవరైనా వివాహం కాని స్త్రీ పురుషులు కానీ ఉంటే వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా అనుకూలత. అలాగే స్త్రీలకి మనకి ఈ యొక్క గురువు మారిన దగ్గర నుంచి కూడా ఈ వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ధనాన్ని ప్రతిదాన్ని కూడా పొదుపు చేయండి, సద్వినియోగం చేసుకోండి. అనవసరమైన ఖర్చులు అనేవి చేయడం అనేది పనికిరాదు. అలాగే అన్యాయంగా డబ్బు సంపాదించడం వల్ల కాస్త అంటే రాహు యొక్క ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి అన్యాయంగా డబ్బులు సంపాదిస్తే మధ్యలో కాస్త ఇబ్బంది పడే సూచనలు అలాంటివి ఉన్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండి ఎప్పుడూ కూడా ప్రతినిత్యము సేవా కార్యక్రమ భావంతోనో లేదా మీరు ఏదైతే చేస్తున్న అమ్ము అంటే ఏవైతే వ్యాపారాలు కావచ్చు ఇవన్నీ అమ్ముతున్నారు అనుకోండి, వాటి ధర తగ్గించుకుని కానీ మీ యొక్క మరీ విపరీతమైన లాభాలు చూసుకోకుండా అలా అమ్మడం వల్ల కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ముఖ్యంగా ఇక్కడ దేవాలయాలు శుభ్రం చేయడం, లేకపోతే ఏదైనా అనాథరణాలకు వెళ్ళి సేవలు చేయడం, ఇలాంటివి చేయడం ద్వారా కొంత మీకు ఏవైతే కార్యక్రమాలు పనులు మధ్య మధ్యలో ఆగిపోతాయి అవన్నీ ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా రాహు ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశిలోను, అలాగే గురువు ఎప్పుడైతే వృషభ రాశిలోకి మార్పు చెందుతాడో అప్పటి నుంచి కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి నిత్యము కూడా వీళ్ళు దత్త చరిత్ర పారాయణ చేసుకోవడం, అలాగే లక్ష్మీ గణపతి ఆరాధన ఎక్కువగా చేసుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.